జై డ్రైవర్ అన్న, జై జై డ్రైవర్ అన్న. మన జగిత్యాల జిల్లా స్కూల్ బస్ డ్రైవర్ అందరి సోదరులందరికీ నా నమస్కారాలు. నా పేరు శేఖర్, నా పూర్తి పేరు ధర్ని లక్ష్మీ రాజశేఖర్, నా లైసెన్స్ నేను మొన్న పోయిన శుక్రవారం నాడు నేను హిమానీ స్కూల్ బస్ డ్రైవర్ని, స్కూల్ బస్ నడుపుతున్నాను, ఇరవై ఐదు సీట్లది. పోయిన శుక్రవారం నాడు సుమంగళి గార్డెన్ ముందర సారా పేరు, పెద్ద సార్ డీటీఓ అన్నట. ఆపితే లైసెన్స్ అన్నీ ఉన్నాయి నాకు, పేపర్లు అన్నీ ఉన్నాయి, మొత్తం డాక్యుమెంట్ చూపెట్టిన, నా ఒరిజినల్ లైసెన్స్ కూడా ఇచ్చిన సార్కి. ఇచ్చిన తర్వాత ఫైన్ రాస్తారు కావచ్చు అని నేను అనుకున్నా. ఫైన్ రాస్తారని ఆయన రాసిండు, సిటీ సంతకం పెట్టిన, ఆఫీస్కి పొమ్మన్నాడు. ఆఫీస్కి పోయి చూసే వరకు నీ డ్రైవింగ్ లైసెన్స్ క్యాన్సిల్ చేస్తారట సార్ అని చెప్పిండు కంప్యూటర్ ఆయన. మందిని ఎక్కువ అంటే పది మంది ఎక్కువ ఉన్నారు మా దాంట్లో, ఇరవై ఐదు సీట్ల బండికి ముప్పై ఐదు మంది ఉన్నారు. మంది ఎక్కువ ఉంటే ఫైన్ రాయాలి కానీ డ్రైవింగ్ లైసెన్స్ కూడా క్యాన్సిల్ చేస్తే నేను ఎట్లా బతకాలి అని నేను ఆలోచించి, మరి ఎట్లా సార్ అని అంటే మీరు సార్ దగ్గర పోయి కలువురు అన్నాడు. పోయి కలిసిన సార్ని, సార్ ఎట్లా సార్ గిట్లా రాసిరాట అంటే, అవును నువ్వు ఎందుకు ఎక్కించుకున్నావు మందిని అని అన్నాడు. అంటే సార్ తప్పైంది, మరోసారి ఎక్కియా అని రిక్వెస్ట్ పెట్టినా కానీ నడే నీ డ్రైవింగ్ క్యాన్సిలే అన్నాడు. మళ్ళీ కంప్యూటర్ ఆయన దగ్గర పోయి ఆరు నెలలు సస్పెండ్ అవుతుంది నీ లైసెన్స్ అన్నాడు. ఇట్లా కాలేదని సార్ మరి ఎట్లా అని ఇక మా సార్కి చెప్పిన, మా స్కూలు సార్లకు అలా చెప్తే అవి అట్ట ఎట్లా ఉంటుంది, మేము ఫైన్ అంటే కడతాం కానీ లైసెన్స్ ఎట్లా క్యాన్సిల్ చేస్తారు, అది తప్పు కదా అని సార్ కూడా అన్నారు. అట్లనే ఇక శనివారం వచ్చింది, డీడీ కట్టలేము, ఆదివారం బంద్ ఉంది. మళ్ళీ సోమవారం నిన్న పోతే సార్ లేడు. ఇవాళ పోయినాం, ఇవాళ పోయినా అదే మాట అన్న, మా కరస్పాండెంట్ని తీసుకురా అన్నాడు సార్. తీసుకుపోయినా తీసుకుపోయినాక కూడా కరస్పాండెంట్ని కూడా బెదిరించిండు మేడంను, మీ మీ బస్ డ్రైవర్ లైసెన్స్ క్యాన్సిల్ చేయకపోతే మీ బస్ లైసెన్స్ క్యాన్సిల్ చేస్తాం, మందిని ఎట్లా ఎక్కిస్తారు ఎక్కువ అని బెదిరించినాక మేడం కూడా ఇట్లా అంటున్నారు అట్లా అంటున్నారు అని బాధపడ్డారు. ఇక ఎవరితో ఏమవుతలేదని నేను కూడా క్యాన్సిల్ చేస్తే చేసుకొని మేడం మరి కట్టేరి ఫైన్ అని అనుకునే ముందుకి నేను యూనియన్ ఒకటి ఉంది కానీ నాకు యాదికి వచ్చి సుధాకర్కి ఫోన్ చేసి రియాజ్ భాయ్కి ఫోన్ చేసిన. వెంటనే ఒక గంట లోపల వచ్చారు వాళ్ళు. ఆఫీస్కి వచ్చేసి మాట్లాడారు ఎంఈఐ గారితో డీటీఓ గారితో మాట్లాడి, సరే మీరు మీ పని మీరు చేసుకోరు, మరి మా పని మేము చేసుకుంటాం అన్నట్టు మాట్లాడినట్టున్నారు సార్లతోని. అంతా మేము వెళ్ళొచ్చినాం, మళ్ళీ రేపు కడతాం ఇక ఫైన్ అని వెళ్ళొచ్చినాం. వెళ్ళొచ్చిన తర్వాత లైసెన్స్ ఎట్లా క్యాన్సిల్ అని మళ్ళీ కంప్యూటర్ అయిన దగ్గరికైనా అదే మాట అన్నాడు. వీళ్ళు వచ్చిపోయారు, రియాజ్ భాయ్, సుధాకర్ భాయ్, అంజన్న, ఇంకో పది మంది డ్రైవర్లు బండి తీసుకొని వచ్చేసారు ఆఫీస్కి. వచ్చి అంతా మాట్లాడి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ పిలిపించిండు సార్ను, మా మేడం పిలిపించి పిలిపించి మీరు ఎంతమందితో ఫోన్ చేపిస్తారు, ఎంతమందితో అది చేపిస్తారు అని ఫైన్ రాసి ఇచ్చి లైసెన్స్ ఇచ్చేసిండట. ఎవరి రిపేరో ఏమో కానీ మేడం కూడా బాగా బాధపడ్డారు. మన రియాజ్ భాయ్ లేకపోతే లైసెన్స్ అనేది క్యాన్సిల్ అయ్యేది కావచ్చు నేను చెప్పకపోతే. ఒకవేళ మన యూనియన్ ఉంటేనే మనకి ఇప్పుడు ఈ ఈ రకంగా సహాయపడేది. అదే యూనియన్లో మనం లేకపోతే ఈరోజు లైసెన్స్ పోతుండే కావచ్చు నాది అని అనుకుంటున్నాను నేను కూడా. ఎందుకంటే మనం కూడా అందరం ఐకమత్యంగా ఉండాలి. రేపు ఇప్పుడు నాకు లైసెన్స్ క్యాన్సిల్ అయితే మీరు అందరు నాకు సపోర్ట్ చేసి రేపు ఈ బస్సులన్నీ బంద్ చేసినట్టయితే బాగుంటుండే ఇంకా అనుకున్నాం మేము కూడా. ఒకవేళ అంటే మీ నాదని కాదు, ఏ డ్రైవర్ది ఎట్లా జరిగినా మన తప్పు లేకుండా. ఇప్పుడు దాంట్లో నా తప్పు, నేను ప్యాసింజర్ అయితే కొడతలేదు దీంట్లో, ప్యాసింజర్ ఎక్కించుకొని పైసలు తీసుకుంటలేను కదా. అది పిల్లలే ఉన్నదే పది మంది పిల్లలు, అది లెక్క అది రెండు ట్రిప్పులు చేద్దామంటే ఎటు గారు ఉన్నారే ముప్పై ముప్పై ఎనిమిది మంది నాకు టోటల్. అలా ముప్పై ఐదు మంది ముప్పై మంది వస్తారు రోజు. అట్లా ఎటు కాకుండా ఉన్నారు కాబట్టి ఒక ట్రిప్ చేయాల్సి వస్తుంది. ఇది పరిస్థితి. మన యూనియన్ కూడా, యూనియన్ మనకు సపోర్ట్ ఉండేపటికనే ఈరోజు నేను ఇలా బయటపడ్డా. దీని గురించి మాట్లాడాలనుకున్నా. Okay, thank you.